నిషి యువరాజ్తో ఇలా అంటూ ఉంటుంది, కాచి చెప్పింది నిజమే యువరాజ్, మనం ఏది చెయ్యకపోతే వాళ్ళు అధికారాన్ని వారసత్వాన్ని తన్నుకుపోతారు, మనకింట్లో స్థానం కానీ మర్యాద కానీ ఏది ఉండదు అని అంటూ వాళ్ళు ఎలాగైనా కౌశికిని జగదాత్రిని దూరం చేయాలని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇక కిందికి దిగి వచ్చేసరికి వాళ్ళందరూ హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉండగా ఈ ఆప్యాయతలని నేను చూడలేను అంటుంది వైజయంతి. రేపటి నుండి మనం సపరేట్గా తిందాం అని వైజయంతి అంటూ ఉండగా వదిన నుండి మనల్ని వేరు చేయాలనే వాళ్ళ ఉద్దేశం కూడా, అలా చేయకూడదు అని నిషి అంటూ ఉంటుంది. అందరూ కిందికి దిగి వస్తారు డిన్నర్ చేయడానికి. కానీ అప్పుడే పోలీసులు లోపలికి ఎంటర్ అవుతూ ఉంటారు. పోలీసులు వస్తున్నారు అని అంటూ ఉండగా మళ్ళీ ఏం చేసావు యువరాజ్, పార్టీ తర్వాత ఎక్కడికైనా వెళ్ళావా అని బూచి అడుగుతూ ఉండగా ఇక ఎంత ధైర్యం నీకు నా భర్త గురించి అలా మాట్లాడడానికి అని నిషి అంటూ ఉండగా ఎక్కువ సార్లు పోలీసులు యువరాజ్ కోసమే ఇంటికి వచ్చారు కాబట్టి అలా అడిగాడు అన్నయ్య అంతే అని జగదాత్రి సపోర్ట్ చేస్తుంది. నీకెంత ధైర్యమే అని నిషి అంటూ ఉండగా ఆగండి ఆగండి, ఎందుకు వచ్చారో కనుక్కుందాం అంటుంది కౌశికి. ఎస్ఐ లోపలికి రాగానే ఏమైంది ఎస్ఐ గారు అని కౌశికి అడుగుతుండగా మీ మేనేజర్ మర్డర్ కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని చెప్పేస్తాడు ఎస్ఐ. దాంతో అందరూ షాక్ అవుతారు. ఏంటి మేనేజర్ మర్డర్ కేసు ఏంటి, అతడు బ్రతికే ఉన్నాడు కదా అంటుంది కౌశికి. లేడు మేడం, అతడు చనిపోయాడు, అతన్ని పొడిచి పొడిచి మరీ చంపారు. మా ప్రాథమిక విచారణలో మీరు అతన్ని కొట్టారని, ఆ తర్వాత స్పృహ తప్పిపోయారని, మీరు అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లారని తెలిసింది కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని అనగానే, లేదు సార్, మీరంతా చెప్పింది కరెక్టే, మేము హాస్పిటల్కి తీసుకెళ్లే దారిలో అతనికి స్పృహ వచ్చింది, అందుకనే మేము ఆఫీస్కి వెళ్ళి క్యాబిన్ ఖాళీ చేయమని జాబ్ తీసేశానని మా వదిన చెప్పగానే ఆఫీస్కి దగ్గరలోనే వదిలిపెట్టాం అని జగదాత్రి చెప్తుండగా అదంతా మాకు తెలియదు మేడం, కోర్టులో చెప్పుకోండి, అతన్ని చంపినందుకు కౌశికి గారిని అరెస్ట్ చేస్తున్నాం అని అంటూ ఉంటాడు ఎస్ఐ. అలా ఎలా అరెస్ట్ చేస్తారు, నేను మర్డర్ చేయలేదని చెప్తున్నాను అంటుంది కౌశికి. కానీ అప్పుడు నిషి, ఏంటి వదిన మనిషిని చంపేంత కోపం ఉంటుందా మీరు, మీకు ఇలా చేయడం తప్పు అంటుంది నిషి. అక్క ఇది తప్పక్క, ఎంతైనా మేనేజర్ని కొట్టడం వరకు ఓకే కానీ ఇలా చంపేస్తావా అంటుండగా తప్పు చేసావమ్మి అని వైజయంతి అంటుంటుంది. ఆపండి, ఎంత కోపమున్నా మనిషిని చంపేంత క్రూరత్వం వదినలో ఉండదు, మీకు తెలిసి కూడా ఎందుకు మాట్లాడుతున్నారు అలా, ఆపండి అని అంటుంది జగదాత్రి. బూచి మా వదిన ఏ తప్పు చేయలేదు అంటుండగా పోలీసుల డ్యూటీకి అడ్డుపడడం తప్పు బావా, ఏం కేదార్ నీకు తెలీదా అని అంటూ ఉండగా కేదార్ సైలెంట్ అయిపోతాడు. కౌశికిని తీసుకొని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు పోలీసులు. వీళ్ళు చక్కగా ఆనందంగా వెళ్ళిపోగా మనం మర్డర్ స్పాట్కి వెళ్తే క్లూస్తో వదినని దక్కించుకోవచ్చు అని జగదాత్రి కేదార్ ఇద్దరు జేడీ కేడీల ఆఫీస్కి వెళ్తారు. మనం అక్కడే ఆ మేనేజర్ని వదిలిపెట్టింది అని అంటుండగా మేనేజర్ లోపలికి రావడం ఎవరు చూడకపోవడం ఏంటి, చూద్దాం పదా అని అంటూ డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళి అదంతా చెక్ చేస్తూ ఉంటారు. ఇక బాడీని పోస్ట్ మార్టంకి పంపించి రిపోర్ట్ పంపించమని జేడీకేడి ఆర్డర్ వేసి అతని కాళ్ళకి షూ లేకపోవడం చూసి షూ ఎక్కడా అని అడుగుతుండగా షూ లేదు మేడం, వాచ్ పర్స్ ఉంది, ఎవిడెన్స్గా కలెక్ట్ చేశాం అని కానిస్టేబుల్ చెప్తారు. సరే అంతా ఒకసారి మళ్ళీ రూమ్ చెక్ చేయండి అని చెప్పి బయట కొలీగ్స్తో మాట్లాడడానికి వెళ్ళిపోతారు. ఎవరి కళ్ళలో భయం, ఎవరి కళ్ళలో కోపం, ఆతృత, కంగారు అన్నీ ఉన్నాయో చెక్ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. అక్కడున్న లేడీ స్టాఫ్ని మీ మేనేజర్ ఎటువంటి వాడు అని అడుగుతుండగా వాళ్ళు సమాధానం చెప్పకుండా తడబడుతూ ఉండగా ఒక మేల్ కొలీగ్ వచ్చి మా మేనేజర్ చాలా మంచివాడు అని చెప్తూ ఉండగా మీరు చెప్పండి అంటారు ఫీమేల్ స్టాఫ్ని జేడి. కానీ వాళ్ళు సైలెంట్గా ఉండిపోతారు. ఇక క్యాబిన్కి వెళ్ళిపోతుంది జేడీ కేడి. క్యాబిన్ అంతా చాలా చక్కగా నీట్గా ఉంటుంది. ఎందుకు అలా చూస్తున్నావు అని కేడి అడుగుతుండగా చాలా నీట్గా ఉంది కదా అంటుంది జేడి. అవును రోజు అలాగే ఉంటుంది కదా అంటుండగా లేదు లేదు మార్నింగ్ చిందర వందరగా ఉంది, ఇప్పుడు చాలా నీట్గా ఉంది గమనించు అని అనగానే అవును అంటాడు కేడి. ఇంకా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉండగా అక్కడ ఒక గాజు సీసా, ఒక మొలకి, ఒక లేడీ హెయిర్, ఇంకా కొంత చోట బ్లడ్ అవన్నీ ల్యాబ్కి పంపించమని జేడీకేడి ఆర్డర్ వేసి బయటికి వస్తారు. ఇక్కడ మర్డర్ జరగలేదు, ఎక్కడో మర్డర్ జరిగింది, తెచ్చి ఇక్కడ పడేశారు. కాబట్టి మనం చక్కగా ఇన్వెస్టిగేషన్ చేయాలి, మర్డర్ ఎవరు చేశారో నిరూపిస్తే తప్ప వదిన బయటికి రాదు అని జేడీకేడి అనుకుంటూ ఉంటారు. ఇక ఆ లేడీ స్టాఫే ఆ మేనేజర్ని చంపి కౌశికి పైకి నేరం నెట్టారా? జేడీ ఎలా ప్రూవ్ చేస్తుంది? వాడొక మృగమా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.